బంగారు భూమి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. మహేశ్వరి మూవీస్ పతాకంపై జేవి రాఘవులు ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. కథలోకి వెళ్తే రైతు అయిన రవి తన కుటుంబాన్ని పోషించుకోవడానికి తన భూమిలో కష్టపడి పనిచేస్తాడు. ఒక దుష్ట భూస్వామి మరియు అతని దుండగులు అతన్ని భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినప్పుడు రవి దానిని రక్షించుకోవడానికి అన్ని అడ్డంకులకు వ్యతిరేకంగా పోరాడతాడు. మూవీలో కృష్ణ, శ్రీదేవి, కవిత, రావు గోపాలరావు, గుమ్మడి కృష్ణకుమారి, గీత, సూర్యకాంతం, కైకాల సత్యనారాయణ, సుధాకర్, గిరిబాబు, అల్లు రామలింగయ్య, ఎం ప్రభాకర్ రెడ్డి, సంగీత ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో, అసలు ఉన్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మూవీలో రవిబాబు పాత్రలో నటించిన కృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై తొమ్మిది సంవత్సరములు. మూవీలో పద్మ పాత్రలో నటించిన శ్రీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేదు. ఆమె ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో ధర్మారావు పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో కృష్ణ తల్లి పాత్రలో నటించిన కృష్ణకుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు జనవరి రెండు వేల పద్దెనిమిదిలో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై నాలుగు సంవత్సరములు. మూవీలో చందాలరావు పాత్రలో నటించిన రావు గోపాలరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదమూడు ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఏడు సంవత్సరములు.
మూవీలో కాసులయ్య పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో సుధాకర్ పాత్రలో నటించిన సుధాకర్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో హరి పాత్రలో నటించిన గిరిబాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో హరిశ్చంద్రరావు పాత్రలో నటించిన ఎం ప్రభాకర్ రెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై రెండు సంవత్సరములు. మూవీలో బోసుబాబు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో సుశీల పాత్రలో నటించిన సంగీత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు ఎనభై ఆరు సంవత్సరములు. మూవీలో సూరమ్మ పాత్రలో నటించిన సూర్యకాంతం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు డెబ్బై సంవత్సరములు. మూవీలో తులసి పాత్రలో నటించిన కవిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో రేఖ పాత్రలో నటించిన గీతా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై రెండు సంవత్సరములు.
మూవీలో కాసులయ్య పాత్రలో నటించిన రాజబాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు నలభై ఐదు సంవత్సరములు.